Hi hello friends, welcome back to Angel Daru. అందరు ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి వీడియో ధార్మిక వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్ అయితే ఉండే అండి. ఇంకా మేమైతే వెళ్ళాము. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ముందుగా ధార్మికనైతే ఇలా రెడీ చేసి అయితే వాళ్ళ స్కూల్లోకి అయితే పంపించేశానండి. వ్యాన్లోనే పంపించేశాను. నెక్స్ట్ ఇంకా నేను బావ అయితే రెడీ అయిపోయి వంట కూడా చేసేసి అయితే ఇంకా టిఫిన్ చేసేసి వెళ్ళిపోయామండి. చూసారు కదా, ఇక్కడైతే స్కూల్కి అయితే రీచ్ అయిపోయాము. నెక్స్ట్ అయితే వీళ్ళ స్కూల్లో కాదండి, ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట. మనము ముంబై వెళ్ళే హైవే రూట్లో ఉంటుంది వీళ్ళది మెయిన్ బ్రాంచ్ అనేది. ఇక్కడైతే పెట్టారండి. స్పోర్ట్స్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇలా డెకరేట్ చేశారండి మొత్తము. కిడ్జీ పర్వత్ పాటియా అని ఇంకా ఇలా అన్నీ పెట్టేసి అయితే చాలా సెలబ్రేట్ చేశారనమాట. వీళ్ళకి ఇలా డెకరేట్ చేశారు. ఇంకా స్టేజీ చూడండి, స్టేజీ అయితే ఇలా డెకరేట్ చేశారనమాట. పిల్లలు అయితే అప్పటి వరకు రాలేదండి, మేమే ఫస్ట్ వెళ్ళిపోయాము. ఇంకా పిల్లల్ని స్కూల్కి అయితే తీసుకెళ్లారు కదా, అక్కడ నుంచి అయితే అందరినీ కలిపి ఒకే బస్సులో అయితే తీసుకొచ్చేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలైతే వచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు ఇంకా లైన్లో. వీళ్ళదైతే స్కూల్లో సిస్టమేటిక్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది స్కూల్ అనేది. డిసిప్లిన్గా, సిస్టమేటిక్గా, స్టడీకి స్టడీ, యాక్టివిటీస్కి యాక్టివిటీస్ చాలా బాగుంటాయి కిడ్స్ స్కూల్స్ అనేవి. ఇక్కడ చూస్తున్నారు కదా, థర్డ్ గర్ల్ అనమాట ధార్మిక. ఇక్కడ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా పిల్లలైతే అందరైతే వచ్చేసారండి. ఇలా వచ్చిన తర్వాతనైతే ఒకసారి పిల్లల అందరితో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే జూనియర్ కేజీ సీనియర్ కేజీ పిల్లలే అనమాట వీళ్ళ దాంట్లో పెద్దవాళ్ళు. వీళ్ళ స్కూల్లో only play group, nursery, junior KG, senior KG అని ఉంటుందండి. సీనియర్ కేజీ జూనియర్ కేజీ అని అంటే ఎల్కేజీ యూకేజీ అనమాట. ఇక్కడ నార్త్లో సీనియర్ కేజీ జూనియర్ కేజీ అని అంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగానైతే రిబ్బన్ కటింగ్ చేశారు మేడం వాళ్ళు, ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ వీళ్ళందరితో అయితే మెయిన్ బ్రాంచ్ ప్రిన్సిపల్ వీళ్ళంతా కలిసి ఇంకా రిబ్బన్ కట్ చేసి అయితే ఇక్కడ కిడ్జీ పర్వత్ పాటియా అని రాసి ఈ బెలూన్స్ అయితే ఇంకా వదిలేశారండి. అవైతే పైకి వెళ్ళిపోతున్నాయి, చూస్తున్నారా, ఫ్లై అవుతున్నాయి పైకి. ఇవైతే చాలా దూరం అయితే వెళ్ళిపోయాయండి. పిల్లలైతే చాలా అరిచాలు కాసేపటి వరకు వీటిని చూసి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళైతే హై స్కూల్ అంటే పెద్ద పిల్లలు అనమాట. వీళ్ళ దాంట్లో జూనియర్ కేజీ సీనియర్ కేజీ పిల్లల్ని వీళ్ళనైతే కొంతసేపు అయితే ఇలా తిప్పారండి. అంటే పరేడ్ లాగానైతే నడిపించారనమాట. పరేడ్ చేస్తున్నారు వీళ్ళు.
పిల్లలు అంతా గుజరాతీ, హిందీ, మరాఠీ వాళ్ళే ఉంటారండి. తెలుగు వాళ్ళు అసలు ఎవరు ఉండరు. ధార్మిక అని ఇంకొక అమ్మాయి మాత్రమే వీళ్ళ స్కూల్ అంతట్లో తెలుగు వాళ్ళంటే. ఇంకా నాకు ఇంకొక అమ్మాయి ఉందని ఇప్పుడే అంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసిందండి. వాళ్ళ మదర్ నాకు అంటే చూసి మీరు తెలుగు వారేనా అని అప్పుడు మాట్లాడి అప్పుడు పరిచయం చేసుకున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళైతే నర్సరీ పిల్లలు అనమాట. నర్సరీ పిల్లలకి ఈ గేమ్ అయితే పెట్టారండి. ఈ గేమ్ వచ్చేసి ముందు బాస్కెట్లోనైతే బాల్స్ వేశారండి. ఒక 5 బాల్స్ వేశారు. ఆ 5 బాల్స్ అయితే వీళ్ళు తీసుకొని రన్నింగ్ చేస్తూ ఎదురుగా ఉన్న బాస్కెట్లో వేయాలన్నమాట. ఎవరు ఫాస్ట్గా 5 బాల్స్ వేస్తే వాళ్ళే విన్నర్ అనమాట. ఇలా పెట్టారండి. ఇక్కడైతే ధార్మిక అయితే ఆడుతుంది చూడండి. ఇట్ లాస్ట్కి అయితే ఉంది ధార్మిక అనమాట. తన గేమ్ అయితే కంటిన్యూ అయిపోతుంది చూడండి. తను చాలా చక్కగా ఆడింది, కానీ థర్డ్ బాల్ వచ్చేసరికి బాల్ అనేది కింద పడేసింది. ఇంకా సెకండ్ అయితే వచ్చిందండి, ఫస్ట్ ఏం రాలేదు. చాలా ఎంకరేజ్మెంట్ చేశారండి పిల్లల్ని, డిసప్పాయింట్ కాకుండా ఎంకరేజ్ చేశారు మేడం వాళ్ళు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ధార్మిక మేడం గారు అయితే ఉరుకుతున్నారు చాలా స్పీడ్గా. ఇంకా మమ్మల్ని చూసి కూడా కొంచెం సిగ్గుపడిందండి. మేము ఇటు చివరికే కూర్చున్నాం కదా, మమ్మల్ని చూస్తూ ఇంకా రన్నింగ్ చేస్తూ అయితే సిగ్గుపడింది. ధ్యాస అంతా మా మీద పెట్టింది అనమాట, ఆట మీద పెట్టకుండా అలా ఓడిపోయింది. అయ్యో, ఆ బాబు అయితే పడిపోయాడండి. ఇలానే అన్నాను అక్కడ వీడియో తీస్తూ కూడా నేను, అయ్యో ఆ బాబు కూడా అక్కడ పడిపోయాడు అని అయితే అన్నానండి. ఇక్కడ ఆ వీడియో ఎడిటింగ్ చేస్తూ కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా అలానే అనేసాను అనమాట ఒకేసారి. ఈ గేమ్ అయితే ప్లే గ్రూప్ పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా ప్లే గ్రూప్ వాళ్ళు, 2.5 3 ఇయర్స్ అంటే 3, 3.5 ఇయర్స్ పిల్లలకు అనమాట ఈ గేము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బుడ్డోడు అట్లా లాస్ట్ ఉన్న బుడ్డిది అయితే ఇంకా రన్నింగ్ ఫటాఫట్ అయితే ఉరుకుతున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ బుడ్డోడు పాపం వెళ్ళడానికి ట్రై చేశాడు, కానీ ఆ బుడ్డిది అయితే ఇంకా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఆ బుడ్డి మేడమే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయి ఫస్ట్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇంకో గేమ్ అండి. ఈ గేమ్ వచ్చేసి జూనియర్ కేజీ పిల్లలకైతే పెట్టారండి. ఈ గేమ్ని మీకు పేరు తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంది. చిన్నప్పుడైతే మనం ఆడుకునే వాళ్ళం, ఈ బస్తాలో ఇలా కాలు పెట్టి ఇట్లా దునుకుతూ వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. చిన్నప్పుడు ఇవే గేమ్స్ పెట్టేవారు. ఈ గేమ్ని తెలుగులో ఏమంటారో నేను మర్చిపోయానండి. మీకేమైనా ఐడియా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇదైతే జూనియర్ కేజీ పిల్లలకైతే పెట్టారండి. ఈ బాబు చూసారా, అక్కడి వరకు అయితే పాపం గెంతుకుంటూ వెళ్ళాడు. లాస్ట్కి ఎడ్జ్కి వచ్చేసరికి ఇంకా బస్తా వదిలిపెట్టేసి అయితే ఇంకా రన్నింగ్ చేశారు.
ఇంకా ఇది వచ్చేసి సీనియర్ కేజీ పిల్లలండి. సీనియర్ కేజీ పిల్లలకి ఇలా గేమ్స్ అనేది పెట్టేశారు. ఇంకా వీళ్ళకైతే చాలా బాగా ఆడిపించారండి గేమ్స్. చాలా ఎంజాయ్ చేసాము మేము కూడా చిన్నపిల్లల్లాగానే. పేరెంట్స్కి కూడా గేమ్స్ అనేది కూడా పెట్టేశారండి. ఆ వీడియో కనుక తీశాను కానీ అదైతే మిస్ అయిపోయింది, అది ఇంకా పెట్టలేదు. పేరెంట్స్ కూడా ఆడారండి, కపుల్స్ ఇండివిజువల్గా అలా వాళ్ళకు కూడా గేమ్స్ అనేది పెట్టారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, విన్ అయిన పిల్లలకి ఫస్ట్ సెకండ్ థర్డ్ అనే కాకుండా క్లాస్ మొత్తంకైతే ఇలానైతే వేస్తున్నారండి బ్యాడ్జెస్. ఇంకా వాళ్ళు డిసప్పాయింట్ కాకుండానైతే వీళ్ళకి కూడా మెడల్స్ అనేది వేస్తున్నారండి మెడలో. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ధార్మిక వాళ్ళ క్లాస్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యాప్ పెట్టుకున్న మేడం అయితే ధార్మికనే, వాళ్ళ క్లాస్ టీచర్ అనమాట. తిను white T shirt and black jeans వేసుకుంది, వాళ్ళ క్లాస్ టీచరు. ఇంకా వీళ్ళకి కూడా మెడల్స్ అయితే వేసేసి ఇంకా వీళ్ళని కూడా ఒక క్లాస్ ఫోటో అయితే తీసేస్తున్నారండి. ఈ స్పోర్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకైతే టిఫిన్ అయితే అరేంజ్ చేశారండి. ఇడ్లీ అండ్ వడ అయితే పెట్టారు సాంబార్ వేసి. ఇంకా ధార్మిక అయితే మా దగ్గరికి అయితే వచ్చిందండి, మాకైతే హ్యాండ్ ఓవర్ చేశారు. ఇంకా బావ అయితే ఇక్కడ స్పీచ్ ఇస్తున్నారు చూడండి.
मैं हैदराबाद से आया हूँ, लेकिन मेरे को सूरत में बहुत अच्छा से स्कूल है, एक किड्जी स्कूल है। मेरे बेटे को तो बिल्कुल कुछ भी मालूम नहीं था, वो हिंदी हो इंग्लिश हो कुछ भी मालूम नहीं, लेकिन अभी मेरा बहुत बहुत अच्छा लगता है। मेरा बेटा वो बहुत अच्छा से अभी जो भी है कुछ भी अभी सब बात करता है, वो बहुत अच्छा है। मेरे को अभी किड्जी स्कूल का बहुत अच्छा है मेरे को, धन्यवाद।